హీరో నాగచైతన్య ఫుడ్ బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. అయితే నాగచైతన్య రెస్టారెంట్ పై జూనియర్ ఎన్టీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా ఎప్పుడంటే జూనియర్ ఎన్టీఆర్ నటించిన super hit movie Devara Japanese version మార్చి ఇరవై ఎనిమిదిన జపాన్ లో విడుదలైంది. ఈ క్రమంలో కొరటాల శివతో పాటు ఎన్టీఆర్ జపాన్ వెళ్లి వరుసగా ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో వివిధ అంశాలపై ఎన్టీఆర్ మాట్లాడారు. ఈ క్రమంలో ఫుడ్ విషయానికి వచ్చినప్పుడు నాగచైతన్య రెస్టారెంట్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. జపనీస్ ఫుడ్ కావాలి అంటే ఖచ్చితంగా హైదరాబాద్ లో షోయు రెస్టారెంట్ కు వెళ్లాలన్నారు. అది తన స్నేహితుడు నటుడు నాగచైతన్య ప్రారంభించారని తెలిపారు. అతని రెస్టారెంట్ లో చాలా రకాల ఫుడ్స్ లభిస్తాయని పేర్కొన్నారు. సుసి అనే జపనీస్ ఫుడ్ ను తాను బాగా ఇష్టపడతానని, ఆ ఫుడ్ చాలా అద్భుతంగా ఉంటుందని ఎన్టీఆర్ అన్నారు. నాగచైతన్య రెస్టారెంట్ పై ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలు వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.